కాపరికి ఏముండకూడదంట? ధనాపేక్ష ఉండకూడదంట. ధనాన్ని సంపాదించాలనే అపేక్ష ఉండకూడదంట. మీ మనసులో ఎవరో ఒక పాస్టర్ని ఇమాజిన్ చేసుకోండి, ఈయనకు ధనాపేక్ష లేదు అని. ఎవరైనా వస్తారేమో చూద్దాం. ఆయన మన ఇంటికి వచ్చినా మనం ఆయన ఇంటికి వెళ్ళినా మన వైపు దీనంగా చూస్తుంటాడు. ఎందుకని? ఇంకా జేబులో చేయబెట్టట్లేదంటని కదా. అలాంటి వాళ్ళే కదా మనం చూసాం. సేవకులు అంటే మనం ఎలా చూస్తాం? ఏదో భిక్షగాడు వచ్చాడు అన్నట్టు చూస్తాం. ఎందుకంటే అలా అలవాటైంది. అలాంటి వాళ్ళే తయారయ్యారు సేవకులు అంటే, ఎవరు ఎంత ఇస్తారు అని. ధనాపేక్ష లేనివాడు. తీతు పత్రిక కానీ తిమోతి పత్రికలో కానీ ఇన్ని అర్హతలు ఎందుకు ఇచ్చాడు అంటే, ఈ అర్హతతో ఉన్న వాళ్ళు సేవకులైతే, కాపురులైతే, ప్రభు ఎలా ప్రకటించబడాలని కోరుకున్నాడో అలాంటి ప్రకటన జరుగుతుంది, అలాంటి బోధ జరుగుతుంది. ఇందులో ఏదైనా మిస్ అయ్యి వచ్చాడు అనుకో, వాళ్ళని ఏమంటారు అంటే పరిహాసకులు అని అంటారు, ప్రభువుని వెక్కిరించే వాళ్ళు అని అంటారు అలాంటి వాళ్ళని. అవునా? కొత్తగా ఏమని చెప్పాను? అక్కడ ఉన్నదే చెప్పాను. పరిహాసకులు అంటే ఉన్నటువంటి ప్రమాణాన్ని మీరి ప్రవేశించేవాడిని పరిహాసకుడు.